జయ జయ శంకర హర హర శంకర. శ్రీ కంచి కామకోటి పీఠం 71వ పీఠాధికారిగా మన అన్నవరానికి చెందినటువంటి శ్రీ ఋగ్వేద ఘనపాటి గారైనటువంటి దుడ్డు సత్యవేంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ గారిని ప్రస్తుత 70వ పీఠాధిపతి గారైనటువంటి పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి ఆశీస్సులతో శ్రీ అక్షయ తృతీయ అనగా ఏప్రిల్ 30వ తేదీని ఉదయం 6 గంటలకి కాంచీపురంలో శ్రీ దుడ్డు వెంకట సత్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ గారికి ముందుగా సన్యాసాశ్రమాన్ని దీక్ష చేపడతారు. అదే రోజు నుంచి ఉత్తరాధికారిగా ఈ పూజలు మొదలైనటువంటివన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇది కూడా జగద్గురువులు స్థాపించినటువంటి పీఠాల్లో ఒకటి. ఆదిశంకరాచార్యులు వారు స్థాపించి కంచి పీఠాధిపతి అంటే సాక్షాత్తు దేవుడితో సమానం. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రానికి పీఠాధిపతి కావాలి అంటే ఈ యొక్క కామాక్షి దేవ అనుగ్రహం అలాగే పరమేశ్వరుడి యొక్క దయ ఉంటే మాత్రమే సాధ్యమవుతాయండి. అటువంటి గొప్ప పీఠానికి పీఠాధిపతి కావాలి అంటే చాలా అదృష్టమనే ఒక విధంగా అయితే చెప్పాలి. మరి జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు 2534వ జయంతి మహోత్సవాన్ని కంచి కామకోటి పీఠంలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అటువంటి సమయంలో ఇటువంటి గణేష శర్మ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నవరం క్షేత్రానికి చెందినటువంటి ఋగ్వేద పండితులైన సలక్షణ ఘనపాటి, అలాగే తెలంగాణలో నిజామాబాద్ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో సేవలందించి 2006వ సంవత్సరంలో వేద విద్యని ప్రారంభించి అప్పటి నుండి శ్రీ కంచి కామకోటి పీఠానికి చెందినటువంటి శంకరాచార్య స్వామివారి అనుగ్రహంతో ఆశీస్సులతో నిరంతరం కూడా ఎంతో భక్తితో పవిత్రతతో శ్రీ గణేష్ శర్మ గారు ఋగ్వేదంతో పాటు యజుర్వేదం అలాగే సామవేదంలో షడంగాలు మొదలైనటువంటి ఉపనిషత్తులు అన్నీ కూడా అధ్యయనం అది కూడా వారు పూర్తి చేశారు. అంతేకాకుండా ఇటువంటి సన్యాసాశ్రమం మరి తీసుకున్నారు అంటే వీరికి 7 తరాల వాళ్ళు మరి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఇద్దరికీ కూడా తల్లి తండ్రికి ఇద్దరికీ కూడానండి 7 తరాల వాళ్ళు చక్కనైనటువంటి అదృష్టాన్ని పొందినట్టే అండి. మరి కాషాయం కట్టడం అంటే సన్యాసాశ్రమం అంటే చిన్న విషయం కాదండి. దీంట్లో కఠినమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా ఉంటాయి, నియమాలు కూడా ఉంటాయి. మరి అటువంటివన్నీ కూడా అన్నీ వదిలిపెట్టేయాలి. ఇక్కడితో సంసారం అనేటువంటివి మొదలైనటువంటి ఏ భవబాంధవ్యాలు అవన్నీ కూడా విడిచిపెట్టేయడమే ఈ యొక్క సన్యాసాశ్రమం. ఆ తల్లిదండ్రుల యొక్క జన్మంతా కూడా చరితార్థమైంది. మరి వీళ్ళ 7 తరాలు కూడా తరిస్తారు, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చాలా పుణ్యాత్ములండి. అంతేకాకుండా వారు అన్నవరం దేవస్థానంలో వ్రత పురోహితుల కింద మరి చేయడం జరుగుతోంది. అటువంటి ధన్వంతరి శర్మ గారు ఆయన పేరు. ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క మరి అదృష్టమనే చెప్పాలి. అంతేకాకుండా మనందరి యొక్క అదృష్టంతో మరి యొక్క అక్షయ తృతీయ రోజు ఉత్తరాధికారిగా కంచి కామకోటి పీఠానికి ఈయన నియమితులవుతున్నారు. ఆ దృశ్యాలన్నీ కూడా ఇప్పుడు మనం అంతా కూడా చూద్దాం. జై జై శంకర, హర హర శంకర.
உங்களுக்கு தான் ஃபோன் பண்ணிட்டே இருந்தேன்.
இது தெரியுமாப்பா?
எல்லா சாமானையும் இறக்கி வச்சிட்டீங்களா? எதுக்கு ரெண்டு பறையும்
நான் இது எடுத்துக்க போறேன்.
எங்க அங்கே வச்சுட்டாளா?
அவர்தான் பின்னாடி உட்காந்துருக்காரு பாரு. இவர் இந்த சீட் பின்னாடி உட்காந்துருக்காரு பாரு. தெரியுது பாரு. அவங்க அப்பா அம்மாவோட வர்றாரு.
మనకి చూస్తున్నటువంటిది చంద్రశేఖర సరస్వతి స్వామివారు, జయేంద్ర సరస్వతి స్వామివారు, శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, ప్రస్తుత ఇప్పుడు దీక్షను తీసుకున్నటువంటి మరి నూతన స్వామివారు, అలాగే పాత దృశ్యాలన్నీ కూడా మీరు చూడగలరు. వారి యొక్క తల్లిదండ్రులు, అలాగే మనకి మన పీఠం నుంచి వచ్చినటువంటి అధికారికంగా వచ్చినటువంటి మరి ఆర్డరు అన్నీ మరి ఇవన్నీ కూడా మనం చూసామండి. ఈ పీఠానికి చాలా చరిత్ర, వేల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి పీఠం. అంతేకాకుండానండి ఈ యొక్క కంచి కామకోటి పీఠం వారికి అనేకమైనటువంటి హాస్పిటల్స్ కానీ, అలాగే విద్యా సంస్థలు కానీ, అలాగే ఈ మధ్యకాలంలో ఆడపిల్లలకి చక్కగా సంప్రదాయ అనేటువంటి చక్కనైనటువంటి స్కూల్ కానీ, ఇంకా అనేకమైనటువంటి సంస్థలన్నీ కూడా వేద విద్యలకు కానీ వీటిలన్నింటికి కూడా పెట్టింది పేరండి. ఇటువంటి పీఠానికి మరి ఉత్తరాధికారి కింద ఈయన్ని ఈ అక్షయ తృతీయ అంటే ఏప్రిల్ 30వ తేదీని ప్రకటించడం జరుగుతోంది. మరి ఇదంతా కూడా కామాక్షిదేవి యొక్క అనుగ్రహం వారికి, అలాగే మన అదృష్టంగా ఇదొక పండగగా మనమంతా కూడా చెప్పుకోవచ్చు. మరి మరిన్ని వార్తలు మళ్ళీ కూడా చెప్పుకుందామండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సతు.